నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో జహీరాబాద్ BRS పార్టీ ఎంపీ అభ్యర్థి Gali Anil Kumar, M L A Pocharam Srinivas Reddy road show Ambedkar చౌరస్తా దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేసిందనే దానిలో ఏది కూడా పూర్తి చేయలేదని, అబద్ధాల ప్రభుత్వం, మోసం చేసే ప్రభుత్వాన్ని నమ్మవద్దని తెలియజేశారు. కారు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తే జహీరాబాద్ అభివృద్ధి చేసి చూపెడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోచారం భాస్కర్ రెడ్డి, జంగల్ గంగాధర్, మున్సిపల్ కౌన్సిలర్స్ మరియు వివిధ మండలాల సర్పంచ్లు, అధ్యక్షులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లికొండ బాన్సువాడ పట్టణంలో first time meeting first time జరుగుతా ఉంది. నా ఎలక్షన్ జరగలే ఇంకా అప్పుడు కూడా. అక్కడ దాకా ఇంకా ఉన్నారు, బాగా అంటున్నారు, కనబడతలేరు. కాబట్టి అందరికీ స్వాగతం పలుకుతూ ఇప్పుడు gali anil kumar గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మున్సిపల్ చైర్మన్లకు, మండల ప్రెసిడెంట్లకు, ఎంపీపీలకు, మా అక్క చెల్లెళ్లకు, మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ వద్దకు తోలిచ్చాడు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు మీరందరూ కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ యొక్క గొంతుకై నేను మాట్లాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా నేను ఈ ప్రాంత వాసిగా ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో ఈ ప్రాంతం నుంచి రైల్వే లైన్ మార్కింగ్ అయింది. గతంలో ఉన్న ఇంటికి చదవగా తీసుకురాలేదు. నేను మొట్టమొదటిగా చేసే పని రైల్వే లైన్ ఇక్కడ నుంచి సంగారెడ్డి వరకు, జూకల్ మీదకి సంగారెడ్డి వరకు తీసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకి రైల్వే లైన్ వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, డెవలప్మెంట్స్ వస్తుంది, నిరుద్యోగులకు జాబులు దొరుకుతాయి. కాబట్టి ఆ పని ముందు నేను చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోడ్డు కూడా, కీర్తన రోడ్డు కూడా నన్ను ఎంపీగా గెలిపాగానే నేను దాన్ని వెంబడి వారి చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువ, వీళ్ళందరికీ కూడా జాబులు వచ్చే విధంగా మన దగ్గర నిమ్స్ ఉంది, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టించి ఆ జాబ్లు వచ్చే విధంగా నేను చూస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అట్లాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో జాబ్ మేళాలు పెట్టించి యువతకు వాళ్లకు సంబంధించిన జాబ్స్ అన్ని కూడా ఇప్పించే విధంగా నేను తెలియ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతంలో గతంలో పదేళ్ళు చేసిండు బీబీ పటేల్, మీకేమన్నా చేశాడా? ఏం లేదు. అట్లాంటి వాళ్ళకు మనం ఓటేద్దామా? ఇంకా మీరు బాగా ఆలోచించాలి. వాళ్లకు మనం దేనితోటి బుద్ధి చెప్పాలి? ఓటు ఆయుధంతో. రేపు పదమూడు నాడు ఓటు ఆయుధంతో వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఆయన ఐదేళ్ళు చేసిండు, ఏం చేసిండని మీకు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు, తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిండు. మరి కేసీఆర్ గారి హయాంలో పదేళ్ళు చేసిన, మరి వాళ్ళు డెబ్బై ఏళ్ళు చేసినంత కంటే పదేళ్లలో మనకు చేసి చూపించిండు అభివృద్ధి. మరి ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకం వచ్చింది కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి ఈరోజు వస్తుందా కాంగ్రెస్ వాళ్ళు? అందుకనే బాగా గుర్తు పెట్టుకోండి, రేపు పదమూడు నాడు మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి వాళ్ళిద్దరు కూడా కర్రు కాల్చి వాత పెట్టాలంటే దేంతటి ఓటే ఆయుధం అన్నది. మరి మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉండి పోచ పోచారం శ్రీనివాస్ గారు సూచనల సలహాల మేరకు నేను నిలుచుకొని ఎప్పుడు ఏదున్నా నేను మీ అందుబాటులో ఉంటానని చెప్పి మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా ఐదు మాసాల క్రితం ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో బాన్సువాడ మండలం ఆరు వేల ఏడు, బాన్సువాడ పట్టణం ఐదు వేల ఆరు వందల ఏడు. ఇక్కడ వచ్చినటువంటి మా చెల్లెళ్ళు, అక్కలు, మీ అన్నదమ్ముల యొక్క ఆశీర్వాదంతో నేను మీ శాసనసభ్యుడిగా గెలుపొందినాను. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియపరుస్తా ఉన్నాను. ఇంకా మీకు నేను రుణపడు ఏ కూర్చో బాబు, కూర్చోండి, దయచేసి వినిపించుకోండి దయచేసి మాట. కూర్చోండి, మీరు కూర్చోండి, అది కూర్చోండి, కూర్చో.